నమస్తే, welcome to aadhan. నమస్తే రాజేష్ గారు.
నమస్తే.
రాజేష్ గారు, ఆ, ఈరోజు తాజాగా మీరు సోషల్ మీడియాలో ఫేస్బుక్ లో ఒక ఆర్టికల్ కూడా పెట్టారు కదా, జనవరి ఇరవై ఎనిమిదికి సంబంధించినటువంటి గత సంవత్సరం ఈ సంవత్సరం జరిగినటువంటి కీలక రాజకీయ పరిణామాలు ఏంటి అనేటువంటి అంశం మీద. ఆ సో అది మీ మాటల్లోనే చెప్తే బాగుంటుంది, మీరు విశ్లేషిస్తేనే బాగుంటుంది. ఏంటి జనవరి ఇరవై ఎనిమిదికి సంవత్సర కాలంలో జరిగినటువంటి మార్పులు చేర్పులు ప్రాధాన్యత అనేది ఒకసారి మీరే చెప్పండి.
మనం ఈ మధ్యకాలంలో బాలకృష్ణ గారిది భగవంత్ కేసరి అని చెప్పని ఒక సినిమా చూసాం. ఆ సినిమాలో ఈ పేరు చానాళ్ళు యాదుంటది అని చెప్పని ఒక డైలాగ్ ఉంటుంది. అట్లాగే ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కూడా జనవరి ఇరవై ఎనిమిదో తారీఖు చాలా రోజులు గుర్తుంచుకోవాల్సిన డేట్ ఇది.
ఓకే.
నేను ఎందుకు అంత స్పష్టంగా చెప్తున్నాను అని అంటే, ఈ రోజు జనవరి ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై ఎనిమిది ఈ రోజున ప్రస్తుత గుంటూరు లోక్సభ సభ్యులు గల్లా జయదేవ్ గారు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది రెండు సార్లు గుంటూరు ప్రజల ఆదరాభిమానాలతోటి పార్లమెంట్ సభ్యుడిగా ఎన్నికయ్యి మళ్ళీ రాబోతున్న రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పోటీ నుంచి నిష్క్రమిస్తూ, రాజకీయాల నుంచి నిష్క్రమిస్తూ తనకి అవకాశం కల్పించిన గుంటూరు ప్రజలకి, తెలుగుదేశం పార్టీ శ్రేణులకి ఒక వీడ్కోలు సమావేశం ఏర్పాటు చేసి అత్యంత హుందాగా తను రాజకీయాల నుంచి తప్పుకుంటా ఉన్నారు. ఇక్కడ మనం ఖచ్చితంగా గల్లా జయదేవ్ గారి గురించి ప్రస్తావించుకొని తీరాల్సిన అవసరం ఉంది. రాజగోపాల్ నాయుడు గారి మనవడుగా, మాజీ పార్లమెంటు సభ్యులు, ప్రముఖ స్వాతంత్ర సమరయోధులు రాజకీయ రాజగోపాల్ నాయుడు గారి మనవడుగా, మాజీ మంత్రిని గల్లా అరుణ గారి కుమారుడిగా, నటశేఖర కృష్ణ గారి అల్లుడుగా, రాష్ట్రానికి సుపరిచితమైన రాజకీయ కుటుంబానికి సంబంధించిన గల్లా జయదేవ్ గారు ప్రముఖ పారిశ్రామికవేత్త. వారి తండ్రి గల్లా రామచంద్ర నాయుడు గారు ఎన్టీ రామారావు గారి పిలుపు మేరకు అమెరికాలో స్థిరపడినా కానీ రాష్ట్రానికి సొంత ప్రాంతానికి ఏదైనా చేయాలనే ఉద్దేశంతో రామారావు గారి ఆహ్వానం మేరకు వారు చిత్తూరు జిల్లాకి తిరిగి వచ్చి అమర్ రాజా బ్యాటరీస్ పేరిట ఒక గ్రామీణ ప్రాంతంలో పరిశ్రమ ఏర్పాటు చేశారు. ఆ పరిశ్రమ ఏర్పాటు చేయడం ద్వారా చిత్తూరు జిల్లాలో ఒక రకంగా అనంతపూర్ జిల్లా తర్వాత అతి తక్కువ వర్షపాతం నమోదయ్యే జిల్లా చిత్తూరు జిల్లా, నీటిపారుదల సౌకర్యం లేని జిల్లా చిత్తూరు జిల్లా. అటువంటి ప్రాంతంలో ఉపాధి కల్పన కోసం తన ప్రాంత ప్రజలకు ఏదైనా మేలు చేయాలనే ఉద్దేశంతో ఒక గ్రామీణ ప్రాంతాన్ని ఎంచుకొని ఆయన ఆ పరిశ్రమను ఏర్పాటు చేయడం జరిగింది. ఇవాళ భారతదేశంలోనే అత్యంత ప్రతిష్టాత్మక బ్యాటరీ ఉత్పత్తి సంస్థగా అమర్ రాజా బ్యాటరీస్ ని నిలిపారు వారు.
ఆ సంస్థకి నుంచి వచ్చిన గల్లా జయదేవ్ గారు, అంటే ఆ కుటుంబము ఆ సంస్థకు చెందిన గల్లా జయదేవ్ గారు రాజకీయ రంగ ప్రవేశం చేసిన తర్వాత రెండు వేల పద్నాలుగులో ఎన్డీఏలో భాగస్వామిగా తెలుగుదేశం పార్టీ కొనసాగిన నేపథ్యంలో విభజన జరిగిన రాష్ట్రం విభజన చట్టానికి సంబంధించిన అంశాల పట్ల కేంద్ర ప్రభుత్వం వివక్ష ప్రదర్శిస్తుంది, వారు రాష్ట్రానికి తగిన న్యాయం చేయటం లేదు, మిత్రపక్షంగా కొనసాగుతున్నా కూడా రాష్ట్రాన్ని చిన్నచూపు చూస్తున్నారు, నిర్లక్ష్యం చేస్తున్నారు అన్న సందర్భంగా తెలుగుదేశం పార్టీ ఎన్డీఏతో విభేదించిన నేపథ్యంలో రాష్ట్రానికి సంబంధించిన చాలా అంశాలని వారు సూటిగా స్పష్టంగా పార్లమెంట్లో లేవనెత్తి చేసిన ప్రసంగాలు, ముఖ్యంగా వెరవక బెదరక ఇవాళ వ్యాపారస్తులు పారిశ్రామికవేత్తలకి ప్రభుత్వాలతో ఘర్షణపూరిత వాతావరణం ఏర్పరచుకుంటే ఎదురయ్యే పరిస్థితులు పరిణామాలు తెలుసుండి కూడా తనని నమ్మి గెలిపించిన ప్రజల క్షేమమే ముఖ్యం, తన వ్యక్తిగత ప్రయోజనాల కన్నా తన రాజకీయ స్వార్థం కన్నా కూడా రాష్ట్ర ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా పనిచేయాలని చెప్పిన ఏకైక లక్ష్యంతో పార్లమెంట్ వేదికగా ఆయన చేసిన అద్భుత ప్రసంగాలు, కేంద్ర ప్రభుత్వాన్ని అత్యంత సూటిగా ప్రశ్నించిన, బహుశా నేను అనుకోవటం ఈ మధ్యకాలంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని గల్లా జయదేవ్ గారు ప్రశ్నించంత సూ ప్రశ్నించినంతటి సూటిగా మరే పార్లమెంట్ సభ్యుడు ప్రశ్నించి ఉండరు. ఆయన ప్రసంగం ఒకటి చరిత్రలో నిలిచిపోయే ప్రసంగం. నేను కొన్ని లైన్స్ కోట్ చేస్తాను. Mister Prime Minister and Mister Finance Minister, you can fool some people for some time, but you cannot fool all the people for all the time. People of A P are no fools అని చెప్పని, మీరు ఆంధ్రప్రదేశ్ ప్రజలని వంచిస్తున్నారు, ఫూల్స్ గా భావిస్తున్నారు అని చెప్పని Mister Prime Minister and Mister Finance Minister అని చెప్పని ఇవాళ చాలా హిపోక్రసీ ఫీల్ అయ్యే నాయకుల్ని చూస్తూ ఉంటాం మనం. అటువంటి నాయకుల మొహాన అటువంటి సంబోధనతోటి కడిగేశారు ఆయన. మనకి ఆ ప్రసంగం వింటే ఇటువంటి పార్లమెంటు సభ్యుడు కదా మనకి గర్వకారణం అని చెప్పని మన రోమాలు నిక్కపొడుచుకున్నాయి. ఇటువంటి నాయకుడిని కలిగి ఉన్న పార్టీ, ఆ ఎంపిక చేసుకున్న ప్రజలు ధన్యులు అని చెప్పని మనందరం కూడా గర్వకారణంగా ఫీల్ అయ్యాం. కానీ ఆ ఒక్క ప్రసంగం ఆయన్ని ప్రభుత్వాలకి లక్ష్యంగా మార్చేసింది. రాష్ట్ర హితం కోరి, ప్రజల క్షేమం కోరి ఆయన చేసిన పోరాటం ప్రభుత్వాలకి టార్గెట్ గా మార్చింది. ఆ మార్చిన నేపథ్యంలోనే రెండు వేల పంతొమ్మిదిలో అధికార బాధ్యతలు చేపట్టిన జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ద్వారా కేంద్ర ప్రభుత్వం నూటికి నూరు పాళ్ళు జయదేవ్ గారిని వేధింపులకు గురి చేసింది అనేది వాస్తవం. ఆయన్ని ఆర్థిక మూలాలు దెబ్బతీయాలని చెప్పిన ప్రయత్నం చేశారనేది వాస్తవం. ఆ పరిశ్రమని మూసివేయించే ప్రయత్నం చేశారనేది వాస్తవం. అయినా సరే ఏ స్థాయిలో కూడా బెదరలేని గల్లా జయదేవ్ గారు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న మూడు రాజధానుల నిర్ణయ పర్యవసానం అమరావతి ప్రాంతంలో చెలరేగిన ఉద్యమ నేపథ్యంలో అది తన పార్లమెంటు పరిధిలోకి వస్తున్న నేపథ్యంలో అక్కడ రైతులకు అండగా నిలబడి అసెంబ్లీ ముట్టడి సందర్భంగా ఆయన చేసిన వీరోచిత పోరాటం, పోలీసులు చుట్టుముట్టి దాడి చేస్తున్నా కూడా ఎండ కన్నెరగని కోటీశ్వరుల కుటుంబంలో పుట్టి పెరిగిన, బార్న్ విత్ గోల్డెన్ స్పూన్ అంటారు కదా, అటువంటి కేటగిరీకి చెందిన జయదేవ్ గారు నడి రోడ్డులో ఎండల్లో నిలబడి రైతుల పక్షాన్ని నిలబడి చేసిన పోరాటం, వీరోచిత పోరాటం నేటికి మన కళ్ళ ముందుంది. అటువంటి నాయకుడు ఈ ప్రభుత్వాల వేధింపుల నేపథ్యంలో తనల్ని నమ్ముకున్న ఉద్యోగులు తన సంస్థని కాపాడుకోవాలనే లక్ష్యంతో ఇక రాజకీయాల్లో ఇప్పుడు ఉన్న సమకాలీన పరిస్థితుల్లో రాజకీయాల్లో కొనసాగలేను అని చెప్పని ఇవాళ చాలా మంది నాయకులను చూస్తున్నాం. మనం పార్టీల నుంచి నిష్క్రమించే సందర్భంగా చేస్తున్న కుసంస్కారపు విమర్శలు చూస్తున్నాం, అవకాశ అవకాశవాద రాజకీయాలు చూస్తున్నాం, రోజుకు ఒక పార్టీ మారుతున్న వాళ్ళని చూస్తున్నాం.
అవును.
కానీ జయదేవ్ గారు ఏ స్థాయిలో కూడా పార్టీకి కించిత్తు ఇబ్బంది కలిగించకుండా తనని నమ్ముకున్న ప్రజలు శ్రేణుల పట్ల అదే ఆదరాభిమానాలను కనపరుస్తా రాబోతున్న ఎన్నికల్లో తాను ఇంకా పోటీ నుంచి నిష్క్రమిస్తున్నాడు కాబట్టి గౌరవప్రదంగా అది వారికి చెప్పి వారి నుంచి వీడ్కోలు తీసుకోవాలన్న ఉద్దేశంతో ఈ రోజు గుంటూరులో ఒక వీడ్కోలు విందు సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఇది గౌరవనీయమైన, ఆదరణీయమైన, విలువలు కలిగిన, నిజాయితీ కలిగిన, చిత్తశుద్ధి కలిగిన, అంకితభావం కలిగిన, పార్టీ పట్ల లాయల్టీ ప్రదర్శించే నాయకత్వానికి ప్రతీకగా ఇవాళ గల్లా జయదేవ్ గారు నిలుస్తా ఉన్నారు. కాబట్టి ఇటువంటి ఒక నాయకుడు రాజకీయ రంగం నుంచి నిష్క్రమిస్తున్న నేపథ్యంలో, దానికి ఈ రోజు వేదికగా మారుతున్న నేపథ్యంలో ఖచ్చితంగా అది మనలాంటి ప్రజాస్వామ్యాన్ని కాంక్షించే వ్యక్తులందరికీ కూడా అది మనసు కలచివేసే సంఘటన అయినా కూడా ఒక అపురూప ఘట్టంగా ఈ దినం మన మనసులో నిలబడిపోవటం ఖాయం.
ఎస్.
ఇదే సందర్భంలో
అదే అదే yes last time last time రెండు వేల ఇరవై మూడు జనవరి ఇరవై ఎనిమిది ప్రత్యేకత ఏంటి? జనవరి జనవరి ఇరవై ఎనిమిదే కదా?
ఇదే సందర్భంలో ఇది రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై ఎనిమిది గురించి మనం ఇప్పటి ఈ సంఘటన ప్రస్తావించుకుంటా ఉన్నాం. ఇదే సందర్భం గత సంవత్సరం జనవరి ఇరవై ఎనిమిది ఇంకొక సంఘటనకి రాష్ట్రం వేదికైంది. వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో వాస్తవంగా రెండు వేల పంతొమ్మిది మార్చి నెలలో హత్య జరిగినా కూడా ఆ హత్యలో సూత్రధారులు, పాత్రధారులు అందరూ కూడా హోదా, పలుకుబడి, సంపద కలిగిన పెద్దలు అయ్యున్న నేపథ్యంలో సిబిఐ లాంటి దేశ అత్యున్నత విచారణ సంస్థ కూడా విచారణని చాలా మందకొడిగా కొనసాగిస్తున్న నేపథ్యంలో ఆ కేసులో పలు ఆరోపణలు ఎదుర్కొంటున్నా, సాక్ష్యాలను తారుమారు చేసిన ఆరోపణలు, హత్య కేసు నిందితులతోటి హత్యకు ముందు హత్య జరిగిన తర్వాత కూడా సమావేశం అయినట్టుగా ఆరోపణలు ఎదుర్కొంటున్న సాంకేతిక ఆధారాలు కళ్ళ ముందు పెట్టున్న, హైకోర్టులో సుప్రీంకోర్టులో ఈ ఎంపీని మేము అరెస్ట్ చేయబోతున్నాము అని చెప్పని కడప ఎంపీ అవినాష్ రెడ్డి గురించి పదే పదే సిబిఐ ప్రస్తావించున్నా, అదే అవినాష్ రెడ్డిని దాదాపుగా హత్య జరిగిన మూడు సంవత్సరాల తర్వాత, మూడున్నర సంవత్సరాల తర్వాత దాదాపుగా ఆయన్ని గత సంవత్సరం జనవరి ఇరవై ఎనిమిదో తారీఖు రోజు మొట్టమొదటిసారిగా విచారణకి పిలవడం జరిగింది. ఆ రోజు ప్రజలందరూ ఆశించింది ఏంటి అంటే, అత్యంత ప్రతిష్టాత్మక విచారణ సంస్థ సిబిఐ ఇన్ని ఆధారాలు సేకరించిన తర్వాత ఇక మిన్ను విరిగి మీద పట్టం ఖాయం, ఖచ్చితంగా ఎంతటి పరపతి కలిగిన వాళ్ళైనా ఎంతటి హోదా పలుకుబళ్ళు ఉన్న వాళ్ళైనా సరే ఇక కటకటాల వెనక్కి వెళ్ళాలని చెప్పని ప్రజలు ఆశించారు. ఆశించిన నేపథ్యంలోనే చాలా ఆసక్తిగా టీవీలు అతుక్కుపోయి చూశారు, ఏ నిమిషాన ఎటువంటి కబురు వింటామా అని చెప్పని. కానీ జరిగింది చూస్తే విచారణ సంస్థ ఇంటెగ్రిటీ ప్రశ్నార్థకంగా మారింది. అదే సందర్భంలో చట్టం ముందు అందరూ సమానం కాదు అనే అంశం తేటతెల్లమైంది. ఇవాళ సాంకేతిక పరమైన సాక్ష్యాధారాలన్నీ సేకరించినా కూడా కేసులో దోషిగా అక్యూజ్డ్ గా ఉన్న M P Avinash Reddy, accused number eight గా ఉన్న అవినాష్ రెడ్డి కటకటాల వెనక్కి పంపడంలో సిబిఐ ఫెయిల్ అయింది అనేది వాస్తవం. ఇదే ఎంపీ తనకున్న అధికారాన్ని రాష్ట్రంలో తమ పార్టీ ప్రభుత్వం నడుపుతున్న నేపథ్యంలో విచారణ సంస్థని బెదిరించడానికి చేసిన ప్రయత్నం, కర్నూలులో అతన్ని అదుపులోకి తీసుకోవాలని చెప్పని చేసిన ప్రయత్నం, వాస్తవంగా హైదరాబాద్ సిబిఐ విచారణకు పిలిచిన సందర్భంగా విచారణకి అతను సహాయ నిరాకరణ చేస్తూ, మా తల్లి ఆరోగ్యం బాలేదు, నేను మా తల్లిని ఆ చికిత్సకి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది అని చెప్పని హైదరాబాద్ లో విచారణకు కాకుండా తప్పుకొని వెళ్ళిపోయి కర్నూలులో వాళ్ళ తల్లిని ఒక హాస్పిటల్లో జాయిన్ చేసి, ఆ హాస్పిటల్లో జాయిన్ చేసిన నేపథ్యంలో ఆ హాస్పిటల్ చుట్టూ వంది మాకుతుల్ని మంది మార్పలాన్ని మోహరింపజేసుకొని సిబిఐ విచే అధికారులు కనుక అక్కడికి వచ్చిన పక్షంలో వాళ్ళ మీద దాడి చేస్తాము అని చెప్పని బాహాటంగా వాళ్ళ శ్రేణులు మీడియా ముఖంగా తెలియజేస్తున్నా కూడా కట్టుదిట్టమైన భద్రత మధ్య అయినా సరే హత్య కేసు నిందితుడిని అదుపులోకి తీసుకోవాల్సిన విచారణ సంస్థ, సామాన్యుల విషయంలో అత్యుత్సాహం ప్రదర్శన చేసే విచారణ సంస్థలో ఇవాళ పలుకుబడి కలిగిన వారి విషయంలో, అధికార మాటను దాక్కుంటున్న వాళ్ళ విషయంలో మాత్రం అటువంటి శక్తి ప్రదర్శించలేక ఒక అసక్తతోటి ఆయన అదుపులోకి తీసుకున్నారు. ఈలోగా న్యాయస్థానాల్లో తనకు అనుకూలమైన వెసులుబాట్లు తెచ్చుకోవటం, చివరికి ఏ రోజు తను సరెండర్ అయితే ఆ రోజు అరెస్ట్గా చూపించి ఐదు లక్షల పూచీకత్తు మీద బెయిల్ ఇవ్వండి అని చెప్పని కోర్టు నుంచి ఆదేశాలు తెచ్చుకున్న నేపథ్యంలో ఒక హత్య కేసు ఆరోపణలు ఎదుర్కొంటున్న నిందితుడిగా ఉన్న ఎంపీ చట్టాన్ని చుట్టంగా మార్చుకొని ఇవాళ రొమ్మిరుసుకొని ఇవాళ ప్రజల్లో తిరుగుతా ఉన్నాడు. అత్యంత జుగుత్సాకరమైన ఆరోపణలు, హత్య కేసు ఆరోపణలు, ఒక మాజీ మంత్రి, ఒక మాజీ ఎంపీ, ఒక మాజీ ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్సీ, ఒక మాజీ ముఖ్యమంత్రి సోదరుడు, ప్రస్తుత ముఖ్యమంత్రి చిన్నాన్న లాంటి అత్యంత పేరెనిక గల వ్యక్తి హత్యకు గురైతే ఆ హత్య కేసులో సూత్రధారులు, పాత్రధారులు పలానా వాళ్ళు అని చెప్పని విచారణ సంస్థ నిర్ధారించిన ఆ నిర్ధారించిన వ్యక్తులు అధికారం హోదా మాటున ఇవాళ చట్టాన్ని అపహాస్యం పాలు చేస్తారు. చట్టాన్ని అమలు చేయాలని చెప్పని చూస్తున్న అధికారుల్ని కేసుల పేరిట వేధింపులకు గురి చేస్తారు. మంది మార్పులతో దౌర్జన్యాలకు పాల్పడతారు. ఇవాళ ప్రజల ముందు మమ్మల్ని ఎవరేం చేయలేరు, మాకున్న అధికార బలంతో, మాకున్న హోదాతోటి, మాకున్న పలుకుబడితోటి ఎవరినైనా వేధింపులకు గురి చేయగలుగుతామని చెప్పనే ఒక అతిశయాన్ని ప్రదర్శిస్తూ ఇవాళ ప్రజల ముందు మా రాజకీయం ఇది అని చెప్పని రాజకీయపు రెండో కోణంగా వీళ్ళు ఈ రోజు ప్రజల ముందు నిలబడి ఉన్నారు. మనం ఇందాక ప్రస్తావించుకున్నట్టుగానే ఇదే రాష్ట్రం, ఇదే ప్రజల చేత ఎంపిక కాబడిన, అదే పార్లమెంటుకి ఎంపిక కాబడిన ఇరువురు పార్లమెంటు సభ్యులు, ఒకరి జీవితం ఇవాళ ప్రజాస్వామ్యానికి ఒక కొసమెరుపులాగా ఉంది, ఇంకొకరి జీవితం ఒక మరకలాగా మిగిలిపోయింది ఇవాళ. ఇటువంటి నేపథ్యంలో ఈ జనవరి ఇరవై ఎనిమిది ఈ సంవత్సరం ఒక మధుర జ్ఞాపకాన్ని మిగులుస్తుంటే బాధాకరమైన మనసును కలిచివేస్తున్నా కూడా రాజకీయాల్లో విలువలు కలిగిన వాళ్ళు కొనసాగలేకపోతున్నారే అని చెప్పని ఇటువంటి వాళ్ళు రాజకీయాల నుంచి నిష్క్రమించటం ప్రజాస్వామ్యానికి మంచిది కాదు అనే భావన కలుగుతున్నా కూడా ఇటువంటి వ్యక్తులు ఈ రోజు కూడా ఉన్నారు అని చెప్పని మనందరం సగర్వంగా చెప్పుకోదగిన వ్యక్తిత్వాన్ని ఒకరు ప్రదర్శిస్తా ఉంటే ఇటువంటి వ్యక్తుల రాజకీయాల్లో కొనసాగుతుంది, ఇటువంటి వ్యక్తులుగా వ్యవస్థలు అండదండలు అందిస్తుంది, ఇటువంటి వ్యక్తుల ప్రభుత్వాలు కాపాడుతుంది అని చెప్పని ఇవాళ ప్రజాస్వామ్యానికి అపహాస్యం చేసే విధంగా ఒక మాయన మరకల్లాగా రెండో వ్యక్తులు మిగులుతా ఉన్నారు.
Yes.
కాబట్టి ఈ జనవరి ఇరవై ఎనిమిది అనేది ఖచ్చితంగా మనందరం కూడా గుర్తుంచుకోవాల్సింది. మంచికి చెడుకు మధ్య జరుగుతున్న వ్యత్యాసం, సత్యానికి అసత్యానికి మధ్య ఉన్న వ్యత్యాసం ఖచ్చితంగా ప్రజలు గుర్తించాలి, రియలైజ్ అవ్వాలి. ఎవరిని ఎంపిక చేసుకోవాలి, ఎవరిని ఇళ్లకు పంపించాలి అనేది ఒక కృతనిశ్చయానికి ప్రజలు రావడానికి ఈ రెండు సంఘటనలు ప్రజలు ఆలోచించాలి, గుర్తించాలి, తగిన నిర్ణయం తీసుకుంటారని ఆశిస్తున్నా.